Hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక్కడ నేను Paneer burjee తయారు చేస్తున్నానండి. ముందుగా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని అవి కూడా వేగిన తర్వాత క్యాప్సికము, టొమాటో వేసుకుని వేయించుకున్న తర్వాత ఇది హోమ్ మేడ్ అండి. ఇంట్లో నేనే తయారు చేసిన పనీర్ అనమాట. లుకింగ్ వైజ్ అంత బాగా పర్ఫెక్ట్గా రాలేదేమో, కానీ షేప్ అయితే వచ్చింది. అలా తృప్తి పడిపోయి ఇంకా పన్నీర్ని మొత్తం స్మాష్ చేసేసుకున్నాను. క్యాప్సికమ్, టమాటో మగ్గిన తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని ఒక్క నిమిషం ఆగిన తర్వాత పసుపు, కారం వేసుకున్నాను. ఈ కారం ఇంటి దగ్గర నుంచి అమ్మ పంపించిన కారం. ఈ కారంలో అన్నీ ఉంటాయి. ధనియాలు, జీలకర్ర, మెంతులు, ఆవాలు ఇవన్నీ వేసి పట్టిస్తారనమాట. కాబట్టి నేను సపరేట్గా ఏం వేయలేదు. మీ దగ్గర ఒట్టి కారం వాడే వాళ్ళైతే అవి కంపల్సరిగా ధనియాలు, జీలకర్ర పౌడర్ వేసుకోండి. అది కూడా వేసి ఫ్రై అయిన తర్వాత అప్పుడు మనం స్మాష్ చేసుకున్న ఈ పన్నీర్ని వేసేసి బాగా కలిపేసి కొంచెం మగ్గనివ్వాలన్నమాట. అవంతా కూడా పన్నీర్కి పట్టాలి. అలా పట్టిన తర్వాత కొంచెం అంటే చిటికెడు మాత్రమే గరం మసాలా యాడ్ చేస్తున్నాను. మీరు స్పైసెస్ ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం మీ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోండి. ఈ కర్రీ రైస్లోకి, చపాతీలోకి రెండిట్లోకి కూడా చాలా బాగుంటుంది. ఇలా మగ్గిపోయిన తర్వాత లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. తర్వాత కొంచెం నిమ్మరసం యాడ్ చేసుకోండి, టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. అంతే, సింపుల్గా టేస్టీగా Paneer burjee రెడీ అయిపోతుంది. Bye bye.